హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ సీజన్లో పచ్చి చింతకాయ చాలా పుష్కలంగా దొరుకుతూ ఉంటుంది. చింతకాయతో చింతకాయ పచ్చడే కాకుండా పప్పుచారు ఇలా పప్పుల్లో చాలా రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. సో చింతకాయతో పప్పుచారుని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని లైక్, షేర్ చేస్తారని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ చింతకాయ పప్పుచారుని చేసుకోవడానికి ముందుగా కందిపప్పును, మనం చేసేటువంటి పప్పుచారుకి క్వాంటిటీకి సరిపడా కందిపప్పుని నేనైతే చిన్న కప్పుతో 2 కప్స్ కందిపప్పును తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ని పోసి ఆ తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ను వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చింతకాయని పచ్చిగా తింటారు, లేదంటే సూపులు, సాసులు మరియు కూరలలో, పచ్చళ్ళలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పచ్చి చింతకాయలని అన్నం, చేపలు మరియు మాంసాహారాలలో రుచి కోసం కూడా వాడుతూ ఉంటారు. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా చింతకాయని తీసుకోవాలి. పులుపును బట్టి తీసుకోవాలి. కొన్ని చింతకాయ పుల్లగా ఉంటుంది, కొంత ఉండదు. సో పులుపుని టేస్ట్ చేసి దానికి సరిపడా తీసుకొని అది మునిగేలా వాటర్ని పోసి స్టవ్ వెలిగించుకోవాలి. ఆ తర్వాత నానబెట్టి ఉంచుకున్న పప్పుని కూడా స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా స్పూన్తో మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ దగ్గరే ఉండాలి. తర్వాత ఒక ఉల్లిపాయని, కారం సరిపడా పచ్చిమిర్చిని, కరివేపాకు, కొత్తిమీర, ఒక టమాటా, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని కచ్చా పచ్చాగా దంచిపెట్టుకోవాలి. ఆ తర్వాత ఉడికిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి చింతకాయ నుంచి రసాన్ని తీయాలి. కొన్ని చల్లటి వాటర్ని పోస్తూ ఆ చింతకాయలని గట్టిగా మన చేతుల మధ్య వేస్తూ పిసుకుతూ ఉంటే దానిలో నుంచి రసం వస్తుంది. సో ఆ రసాన్ని వేళ్ళు పెట్టి, అంటే మన చేతిని అడ్డంగా పెడుతూ కానీ, లేదు ఒక ఫిల్టర్ సహాయంతో కానీ, అంటే ఏది ఆ రసంలోకి ఏమీ రాకుండా చేతిని అడ్డం పెడుతూ లేదా ఫిల్టర్ని పెట్టుకుంటూ ఆ చింతకాయ నుంచి రసాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఎంత వరకు రసం వస్తుందో అంతగా మనం తీసి ఆ పిప్పిని సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించినటువంటి ఆ చింతకాయ నుంచి మనకు కావలసినటువంటి రసాన్ని తీసుకోవాలి. ఈ చింతకాయ నుంచి వచ్చే గుజ్జును మాత్రమే కాకుండా చింత చెట్టు పువ్వులని మరియు ఆకులను కూడా వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు.
ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఆ కందిపప్పును కూడా కొంచెం చల్లారాక కొద్దిగా స్పూన్తో మెదుపుతూ, లేదా మనకి పప్పు గుత్తి ఉంటే దాంతో కూడా మెత్తగా చేస్తూ మనం దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా వేసి, కొద్దిగా కరివేపాకును కూడా వేసి, కొద్దిగా అంటే గట్టిగా కాకుండా కొంచెం వాటర్ని పోస్తూ ఈ విధంగా, అంటే మరీ వాటర్ని పోయకూడదు, ఎందుకంటే మనం చింతపండు రసంలో కూడా వాటర్ పోసాము. సో ఎక్కువగా కాకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని వెలిగించి ఒక గిన్నెని వెడల్పాటి మందపాటి గిన్నెని పెట్టేసుకొని ఆయిల్ని వేసేసి జీలకర్ర ఆవాలని వేసి వేగాక పచ్చిమిర్చి ఉల్లిపాయలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు, ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, అంటే కొద్దిగా కరివేపాకు మనం చిన్న కందిపప్పు దానిలో వేసాము, మిగిలినటువంటి కరివేపాకుని పోపులో వేసేసుకోవాలి. ఇవి వేగుతూ అంటే కొంచెం మీడియం ఫ్లేమ్ పెడుతూ మూతను పెట్టేసుకొని వేగనివ్వాలి. ఈ చింతకాయని కానీ చింతపండుని కానీ కేవలం రుచినిచ్చే ఏజెంట్ మాత్రమే కాదు, ఇది యుగాలుగా ఒక సాంప్రదాయ ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. చింతపండు కొలెస్ట్రాల్ని సమతుల్యం చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పప్పులో వేసుకున్న తర్వాత మిగిలిపోయిన జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని ఈ పోపులో వేసి దానిని కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మధుమేహాన్ని అదుపులో ఉంచడంతో పాటు రక్తపోటును తగ్గించటంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొన్ని రకాల అల్సర్ల నివారణకు కూడా సహాయపడుతుంది అని డాక్టర్లు చెప్తున్నారు. అంతేకాకుండా ఉడకబెట్టిన చింత పువ్వులు మరియు ఆకులను బెణుకులు, బొప్పలు, ఆ తర్వాత కీళ్ల వాపు మరియు కండ్ల కలకలకు ఒక సమర్థవంతమైన ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ బాగా వేగాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక టమాటా పీసెస్ని మనం ముందుగా కట్ చేసుకున్నాము, వాటిని కూడా వేసుకోవాలి. టమాటా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా అంటే మగ్గితే, ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. చాలా ఆ టేస్ట్ అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. బాగా ఫ్రై అయితే బాగుండదు. సో కొద్దిగా అంటే మనం ఇంకా లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత మరొకసారి మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపును వేసుకొని ఆ తర్వాత కొంచెం ఇంగువ, అది మన ఆప్షన్, ఇంగువ అలవాటు ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే అది స్కిప్ చేయవచ్చు. నేనైతే వేశాను, టేస్ట్ కోసం బాగుంటుంది. శరీరంలో అధిక కొవ్వు పేరుకుపోవటం ద్వారా కలిగేటువంటి ఒక పరిస్థితి ఉబకాయం, అదేనండి ఒబెసిటీ. ఆ ఒబెసిటీ యొక్క కొన్ని సాధారణ కారణాలు అధికంగా తినటం, తక్కువ శారీరక శ్రమ ఇలాంటివన్నమాట. ఈ యొక్క వీటిని అంటే ఈ చింత పిక్కలు బరువు పెరగకుండా నిరోధించగలవని పరిశోధకులు చెబుతున్నారు. అన్నీ వేగిన తర్వాత మనం మొదటగా తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసి అది కొద్దిగా వేడెక్కి కొద్దిగా మసులుతున్న తర్వాత మనం పప్పుని కూడా పక్కన కొన్ని వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాము. సో ఆ మిశ్రమాన్ని కూడా వేసి సరిపడా వాటర్ని పోసుకోవాలి. వాటర్ అనేది చూస్తూ వేసుకోవాలి. కొంతమంది పలచగా ఇష్టపడతారు పప్పుచారుని, మరి కొంతమంది చిక్కగా ఇష్టపడతారు. సో ఎవరి ఆప్షన్ని తగ్గట్టుగా వాళ్ళు పలచగా అయితే పలచగా, చిక్కగా ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ని తక్కువగా పోసుకొని, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, పులుపు సరిపోయిందా లేదా చూసుకొని, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి అన్నీ కూడా బాగా కలిపి స్టవ్ని హై నుంచి మీడియం ఫ్లేమ్కి సెట్ చేసుకుంటూ బాగా మసలనివ్వాలి. అంటే ఎంత బాగా మసిలితే అంత టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మసులుతూ ఉన్నప్పుడు ఆ యొక్క పప్పుచారు అనేది పొంగిపోకుండా కొద్దిగా స్టవ్ దగ్గరే ఉంటూ మసులుతూ ఉన్నప్పుడు ఈ విధంగా గరిటెతో కలుపుతూ పొంగిపోకుండా స్టవ్ని లోకి మీడియంకి చేంజ్ చేసుకుంటూ చాలా బాగా మసలలాగా చూసుకోవాలి. 10 నుంచి 15 నిమిషాలు ఈ విధంగా బాగా మసిలితే సరిపోతుంది. బాగా మసిలినా కూడా చిక్కగా అయిపోయి టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన చింతకాయతో పప్పుచారు రెడీ. వేడి వేడి అన్నంలో గనక పప్పుచారుతో కలిపి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న గమనికండి, చింతపండు రక్తపోటును తగ్గిస్తుంది అని మనం అనుకున్నాము. రక్తపోటు కోసం మందులు వాడుతున్నట్లయితే, మందులు వాడేవాళ్ళు, మధుమేహం ఉన్న వాళ్ళు చింతపండును కొద్దిగా తగ్గిస్తేనే చాలా మంచిది అని డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు. సో ఇది జస్ట్ ఎవరైతే ఈ ఒబెసిటీ మందులు వాడుతున్నారో వాళ్ళు ఈ చింతపండును కానీ చింతకాయను కానీ తగ్గించడం మంచిది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.